దత్త జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసము, శనివారం. తేదీ పదిహేను ఆరు రెండు వేల ఇరవై నాలుగు. సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషములకు, సూర్యాస్తమం సాయంత్రం ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషములకు. తిథి సూర్యోదయ కాల తిథి నవమి. నవమి రేపు రెండు గంటల ముప్పై నాలుగు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి దశమి. నక్షత్రము ఉత్తర నక్షత్రం ఈరోజు ఎనిమిది గంటల పదిహేను నిమిషాలు ఏఎం వరకు, తదుపరి హస్తా నక్షత్రము. చంద్రరాశి కన్యరాశి. వర్జము ఈరోజు ఐదు గంటల నలభై ఒక్క నిమిషం పిఎం నుండి ఏడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు పిఎం వరకు. దుర్ముహూర్తము ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు ఏఎం నుండి ఆరు గంటల ముప్పై రెండు నిమిషాలు ఏఎం వరకు మరియు ఆరు గంటల ముప్పై రెండు నిమిషాలు ఏఎం వరకు నుండి ఏడు గంటల ఇరవై నాలుగు నిమిషాలు ఏఎం వరకు. రాహుకాలము ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషాలు ఏఎం నుండి పది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. అమృత గడియలు లేవు. యోగం వ్యతిపాత యోగము ఈరోజు ఎనిమిది గంటల పది నిమిషాలు పిఎం వరకు, తదుపరి వరియాన యోగము. కరణము భవకరణం ఈరోజు పన్నెండు గంటల ఐదు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి బాలవకరణము. నక్షత్రము పాదాల వారీగా ఉత్తర నక్షత్రం మూడో పాదం ఈరోజు ఒంటి గంట ఇరవై నిమిషాలు ఏఎం వరకు, ఉత్తర నాలుగో పాదం ఈరోజు ఎనిమిది గంటల పదిహేను నిమిషాలు ఏఎం వరకు, హస్తా ఒకటో పాదం ఈరోజు మూడు గంటల ఒక నిమిషం పిఎం వరకు, హస్తా రెండవ పాదం ఈరోజు తొమ్మిది గంటల నలభై ఆరు నిమిషాలు పిఎం వరకు. సూర్యరాశి వృషభ రాశి. అశుభ సమయంలో గుళిక కాలము ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు ఏఎం నుండి ఏడు గంటల పద్దెనిమిది నిమిషాలు ఏఎం వరకు. యమగండ కాలము ఒంటి గంట యాభై రెండు నిమిషాలు ఏఎం పిఎం నుండి మూడు గంటల ముప్పై ఒక్క నిమిషం పిఎం వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తమములు చంద్రోదయము ఒంటి గంట ఆరు నిమిషాలు పిఎం, చంద్రాస్తమం పన్నెండు గంటల నలభై మూడు నిమిషాలు ఏఎం, దిన ప్రమాణం పన్నెండు గంటల ఎనిమిది నిమిషములు, అభిజిత్ సమయము పన్నెండు గంటల పద్నాలుగు నిమిషములు, రాత్రి ప్రమాణం పది గంటల యాభై ఒక్క నిమిషము. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసము, స్వర్గం అశుభము అశుభము, హోమాహుతి శుక్ర శివవాసము, గౌరీ సమేతం కుటుంబ సౌఖ్యము. ప్రయాణాలకు దిశశూల తూర్పు దిశ. శనివారం తూర్పు దిశకు ప్రయాణించవద్దు. తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే నువ్వులుగా నువ్వులు నోట్లో వేసుకుని బయలుదేరండి. తారాబలం చంద్రబలం చూద్దాం. ఇక్కడ కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి ఎనిమిది గంటల పదిహేను నిమిషాలు ఏఎం వరకు ఉన్న తారాబలం ప్రకారం కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి జన్మతార మంచిది కాదు. రోహిణి హస్త శ్రవణం వారికి పరమిత్రతార మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి మిత్రతార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి నైదన తార మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి సాధన తార మంచిది. మరి పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి ప్రత్యక్తార మంచిది కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి క్షేమతార మంచిది. అశ్విని మక మూల వారికి మిత్ర విపత్తార మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి సంపత్తార మంచిది. మరి ఎనిమిది గంటల పదిహేను నిమిషాలు ఏఎం తర్వాత రోహిణి హస్త శ్రవణం వీరికి జన్మతార మంచిది కాదు. మృగశిర చిత్త ధనిష్ట వారికి పరమిత్రతార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి మిత్రతార మంచిది. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి నైదన తార మంచిది కాదు. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి సాధన తార మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి ప్రత్యక్తార, మనకు ఇక్కడ ప్రత్యక్తార అనేది మంచిది కాదు. అశ్విని మకముల వారికి క్షేమతార మంచిది.
భరణి, పుబ్బ, పూర్వాషాఢ వీరికి విపత్తార మంచిది కాదు. ఇక్కడ ముఖ్యంగా కృతిక, ఉత్తర ఉత్తరాషాఢ వారికి మాత్రం సంపత్తార చాలా మంచిది. చంద్రబలం కలిగిన రాసులు మేష, వృషభ, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, మకర మరియు మీన రాశుల వారికి చంద్రబలం కూడా ఉంది. మరి కుంభరాశి వారికి అష్టమ చంద్రుడు, మీన మిథున రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, తులారాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యంలో దూర ప్రయాణాలకి మూడు రాశుల వారు దూరంగా ఉండాలి. గాతవారం ఈరోజు వృషభ, సింహ మరియు కన్య రాశుల వారి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రములు, నూతన ఆభరణాలు ధరించుట, నూతన వాహనాదులను వా మొదటిసారి వాడుట, నూతన గృహప్రవేశము చేయుట మంచిది కాదు. దూర ప్రయాణాలు కూడా చేయకూడదు. మరి దూర ప్రయాణాలు తప్పనిసరి చేయవలసి వచ్చినప్పుడు ఆహారం తీసుకుని ఇంటి నుంచి బయలుదేరండి. జై గురుదత్త, జై కాళీ.